అందరికీ నమస్కారం. సోమవారం మన కుప్పం మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరిగింది. రాష్ట్రం మొత్తం వాళ్ళు అరాచకం చేసి చైర్మన్ గెలిస్తే కొద్ది కాలంలోనే మళ్ళా రిపీట్ అయింది. వైఎస్ఆర్సీపీ చైర్మన్ ప్రెజెంట్ చేయటం, ఆ అదృష్టం కుప్పంలో వన్నికుల క్షత్రియులకి వరించడం చాలా సంతోషకరము. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి ముఖ్యంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన పాదాలు నమస్కారం చేయాలి మేము మా వన్నికుల క్షత్రియులంతా. ఎందుకంటే ఇంత కష్టకాలంలో కూడా ఇంతమంది వన్నికుల క్షత్రియులు ఉంటే గతంలో కూడా చాలా మంది ఇక్కడ మన పిఎస్ మునిరత్నం సార్ కానీ మనోహర్ సార్ కానీ ఎంపీపీలు జడ్పీటీసీలు చేశారు వన్నికుల క్షత్రియుల్ని. అదేవిధంగా ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక young dynamic leader Kancharla Srikanth M L C గారు ఇక్కడ విచ్చేసి ఇంకొక అడుగు ముందు వేసి.